జై జై సార్.
జై సగర, జై సగర, జై భగీరథ, జై శ్రీరామ్. సగరుల ఐక్యత, సగరుల ఐక్యత. అమ్మా.
సన్నాహక సమావేశానికి ఇచ్చేసినటువంటి రాష్ట్ర రథసారథులు, తక్కువ కాలంలోనే అన్ని జిల్లాల్లో కమిటీలేసి రాష్ట్రంలో సగర సంఘాన్ని ఇన్సూరెన్స్ పరంగా కావచ్చు, కార్మిక పరంగా కావచ్చు, సభ్యత్వాల పరంగా కావచ్చు, కమిటీల పరంగా కావచ్చు, ఆరోగ్యాల విషయంలో కావచ్చు, మెడికల్ పరంగా కావచ్చు, సాధక బాధకాలు తీర్చడంలో సగర బంధువులందరూ పగలనక శ్రమ కోర్చి తిరుగుతున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు ఉప్పరి శేఖర్ సగర గారికి,
ఏముంది కండువాలంటే తెచ్చామా? కావాలా ఉండాలే.
జై సగర, జై సగర, జై భగీరథ.
గతం ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ నేనే అయిన తర్వాత నా జిల్లాలో నా సగర బంధువుల యొక్క స్థితిగతులు మార్చడం కోసం నేనంటూ ఏదో ఒకటి చేసుకోవాలి. ఎంతకాలము సంపాదిస్తాం, ఎంతకాలం మిగుల్చుకుంటాం, ఎంతకాలం ఖర్చు పెడతాం, ఎంతకాలం నేను నా పెళ్ళం పిల్లలే అనేది కాకుండా సమాజం కోసం ఏమైనా చేయగలనా అని జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత అతి తక్కువ కాలంలో అన్ని గ్రామాలు చుట్టుముట్టి భావితరాల కోసమని ప్రతినిత్యం సంకల్పంతో ఆరోగ్యం కొంచెం అటు ఇటు అవుతున్నా దాన్ని దాటుకొని తిన్నా తినకున్నా టైంకు ఉన్నా లేకున్నా ఎక్కడ పొద్దుముక్తుందో ఎక్కడ తెల్లారుతుందో తెలియకుండా తిరుగుతున్నటువంటి నిజంగా ఈరోజు ఈ సగర శంఖారావానికి ఆ సంకల్పం తీసుకున్నప్పుడు అందరు కూడా క్వశ్చన్ మార్క్ వేసింది, ఏడైతుంది ఏడైతుంది అని. అవుతుంది అనే పాజిటివ్ దృక్పథంతో ముందుకు వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు గట్టు సీనన్న గారికి.
ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నది. అందుకే మేము ప్రభుత్వం మీద ఇట్లాంటి డిమాండ్ పెట్టబోతా ఉన్నాం. ఇక చివరిగా ఇంకొక అంశం కూడా ఉన్నది. ఈ రోజు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి దుర్మార్గమైనటువంటి ఒక నిర్ణయం ఏదైతే ఉందో ఈడబ్ల్యూఎస్ కోటా, ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా మా పిల్లలు ఈరోజు చదువుకున్నటువంటి ఇంజనీర్లు చేసినటువంటి ఐఏఎస్లకు ప్రిపేర్ అవుతున్నటువంటి గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎవరైతే విద్యార్థులు ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళు ఇలా రోడ్డు మీదకి వచ్చి ఏడుస్తూ ఉన్నారు. ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. తన తోటి విద్యార్థులు మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళకు ఉద్యోగాలు వస్తుంటే ఎట్లా భరిస్తామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఆర్థికంగా వెనుకబాటు పేదరికంలో ఉన్నటువంటి అన్నమో రామచంద్ర అన్నటువంటి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న విద్యార్థులు ఉద్యోగాలు రాకుండా సంపన్న వర్గాలకు ఉద్యోగాలు వస్తుంటే ఈ సమ సమాజం నిర్మాణం అని చెప్పేసేటువంటి ప్రభుత్వాల మాటలను ఏ విధంగా మేము స్వీకరించాలి?
అందుకే మేము చెప్తా ఉన్నాం, ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను వెంటనే సవరణ చేయాలి. దానికోసం అవసరమైతే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేయాలి, ఆ అసెంబ్లీలో సవరణ చేసే విషయాన్ని కూడా మేము ఒక చివరి డిమాండ్గా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇదంతా కూడా ఇవన్నీ ఒకేతైతే రేపు స్థానిక సంస్థల ఎన్నికలను మా సగరులను చైతన్యపరిచి మరి అత్యధిక సీట్లు ఈరోజు సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, లేకపోతే ఎంపీటీసీలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా గెలిపించుకునేటువంటి క్రమంలో మేము ఒక చైతన్యం తీసుకురావడం కోసం, మా యొక్క బలం, మా యొక్క బలగం చూపించుకోవడం కోసం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఈ బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం. కేవలం రేపు జరగబోయేటువంటి బహిరంగ సభ నాగర్ కర్నూలు జిల్లా సగరులకు సంబంధించి మాత్రమే. సగర శంఖారావం నుంచి ఇక్కడ నుంచి పూరిస్తా ఉన్నాం. ఇది ప్రారంభం. ఇక్కడ నుంచి మొదలుకుంటే ఇక మేము ఎక్కడ దాకంటే ప్రతి జిల్లాలో కూడా ఇట్లాంటి బహిరంగ సభలు పెట్టబోతా ఉన్నాం. దీనికన్నిటికి కూడా మరి పత్రికా యాజమాన్యాలు కావచ్చు, మరి విలేకరులు కావచ్చు, లేకపోతే మీడియా ప్రతినిధులందరికీ కూడా మీరందరూ కూడా సహకరించి మాలాంటి వెనుకబడినటువంటి కులాలకు, మాల మాలాంటి వెనుకకు నెట్టివేయబడినటువంటి వర్గాలకు చేయూతను అందిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.